హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు ఒక కొత్త రెసిపీని అయితే పరిచయం చేయబోతున్నానండి. ఇది తెలంగాణ స్పెషల్ రెసిపీ అనమాట, సర్వపిండి. మన సబ్స్క్రైబర్స్లో చాలామందికి కూడా ఈ రెసిపీ అయితే కొత్తగానే పరిచయం అవుతుందని నేను అనుకుంటున్నాను. మీకు గనక ఈ రెసిపీ తెలుసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను కూడా హైదరాబాద్ వచ్చినప్పుడు దీన్ని కొత్తగా చూశానండి. అంటే చూడడం కానీ తినడం కానీ హైదరాబాద్ వచ్చిన తర్వాతే నేను టేస్ట్ అయితే చేశాను అనమాట దీన్ని. ఈ రెసిపీని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్ కింద కూడా తీసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, నాకు చాలా బాగా నచ్చిందనమాట. మీకు కూడా పరిచయం చేద్దామని దీన్ని నేనైతే ప్రిపేర్ చేసి వీడియో తీసాను అనమాట, మీతో షేర్ చేసుకోవడానికి. చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులోకి 2 కప్పులు రైస్ ఫ్లోర్ని తీసుకోవాలన్నమాట. బియ్యం పిండి అండి. మీరు మిషన్కి ఆడించిన పిండి అయినా తీసుకోవచ్చు, లేదు అంటే సూపర్ మార్కెట్స్లో ప్యాకెట్లో దొరుకుతుంది కదా, ఆ పిండి అయినా తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ని కలుపుకోవాలి. అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారంను కూడా యాడ్ చేస్తున్నానండి. ఇందులో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తాను, కాకపోతే లాస్ట్లో యాడ్ చేసుకుందాము. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని సన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అండి 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదండి, ఉల్లి పొరక అంటారు, దీన్ని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ఉండే వరకు కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మీకు ఈ ఉల్లి పొరక అందుబాటులో లేకపోతే స్కిప్ చేసేయొచ్చండి. అలాగే 2 టేబుల్ స్పూన్లు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అండి, ఇది పచ్చిశనగపప్పు ఒక 2 గంటలు నానబెట్టుకుంటే బాగా నానిపోతుంది కదా, 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. అలాగే వేయించి పొట్టు తీసేసిన పల్లీలు 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నాం కదా, పక్కకు పెట్టుకుందాము. మీకు కావాలి అంటే ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నువ్వులు యాడ్ చేయలేదండి, తెల్ల నువ్వులు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు ధనియాలను యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 లేదా 4 తెల్లగడ్డ రెమ్మలను కూడా యాడ్ చేసుకోవాలండి. అలాగే 3 లేదా 4 పచ్చిమిర్చిని, అంటే మీకు మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనము కారంని కూడా యాడ్ చేస్తున్నాం కదా, ఎండుమిర్చి పౌడర్ని యాడ్ చేసాం కాబట్టి 3 పచ్చిమిర్చిని ఇలా వేసేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు, కొద్దిగా బరకగా కట్ చేసుకున్నామంటే మనకి తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఉంటుందన్నమాట, టేస్ట్ మనకి తెలిసేలా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ మిశ్రమాన్ని కూడా మనము ఈ రైస్ ఫ్లోర్లోకి యాడ్ చేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి. అంటే ఈ పిండిలో ఇవన్నీ కూడా ఇక్కడ మనం యాడ్ చేసాం కదా, ఈ మొత్తం కూడా పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలన్నమాట.
ఇలా మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ చపాతీ పిండి కంటే కాస్త గట్టిగా కలుపుకోవాలండి. మనము పప్పు చెక్కలకి పిండిని కలుపుకుంటాం కదా, ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట ఈ సర్వపిండి. ఇక్కడ తెలంగాణలో అయితే దీన్ని సర్వపిండి అంటారంటండి. మన ఆంధ్రాలో కూడా ఈ రెసిపీని తయారు చేసుకుంటారంట. కాకపోతే దాన్ని తపాలా చెక్క అంటారంట. అయితే నేను మాత్రం ఎప్పుడూ తినలేదు, చూడలేదు కూడా అనమాట ఇలా తయారు చేసుకోవడాన్ని. ఆంధ్రాలో నేను ఎక్కడా కూడా చూడలేదు. అంటే మన సైడ్ అయితే అంతగా తయారు చేసుకునే వాళ్ళు కాదేమో. సో ఇక్కడికి వచ్చాకే నేను కూడా ఈ రెసిపీని చూశాను అనమాట. మీకు కూడా పరిచయం చేద్దామనే నేను ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కొద్దిగా వెడల్పుగా ఉండి అడుగు మందంగా ఉండే ఇలా బాండ్లీ కానీ ఇంకేదైనా పెనం కానీ తీసుకోండి. తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని మొత్తం కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిలో కొద్దిగా పెద్ద సైజులోనే ఇలా తీసుకోండి. ఇప్పుడు ఈ పిండిని బాండ్లీలో అడుగు భాగాన్ని పెట్టేసి ఇలా ప్రెస్ చేయాలన్నమాట. మరీ మందంగాను మరీ పల్చగాను ప్రెస్ చేయొద్దు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ పోవాలి. ఇలా మనము మొత్తం కూడా స్ప్రెడ్ చేయాలన్నమాట. కొద్దిగా ఫ్లాట్గా ఉండే అడుగు మందంగా ఉండే గిన్నె కనుక తీసుకుంటే ఇంకా వెడల్పుగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకున్న తర్వాత మీరు వేలుతో అయినా హోల్స్ పెట్టుకోవచ్చు చేతితోటి, లేదు అంటే ఇలా ఫోర్క్తో పెడుతున్నానండి నేను హోల్స్. ఇలా హోల్స్ పెట్టుకొని ఇలా ఆయిల్ని అప్లై చేయాలన్నమాట. ఇలా హోల్స్ పెట్టడం వలన లోపల వరకు కూడా బాగా ఉడుకుతుందన్నమాట ఈ రెసిపీ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఈ బాండ్లీని స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేయాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. 10 to 12 minutes medium ఫ్లేమ్లోనే కుక్ చేసినట్లయితే మనకి ఈ రెసిపీ అయితే తయారైపోతుంది. పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. ఒకసారి మీకు మధ్యలో చూపిస్తున్నానండి, ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనం ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ ఇలా లేపినట్లయితే పైకి లేసేస్తుందండి ఈజీగా. ఈ బాండ్లీ నుంచి పైకి లేసేస్తుంది అనమాట చూడండి. కాకపోతే ఇంకా కుక్ అవ్వాలన్నమాట. మళ్ళీ మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందాము. 5 మినిట్స్ తర్వాత చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఈ సర్వపిండిని మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా తీసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్గా అయినా తీసుకోవచ్చండి. రైస్ ఫ్లోర్తో తయారు చేస్తున్నాం కదా, చాలా గట్టి బలం అనమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకు చాలా బాగా నచ్చింది అనమాట దీని టేస్ట్. చూడండి, వెనకాల బాగా కుక్ అయిపోయింది కదా. ఒక పక్క మాత్రమే కుక్ అయితే సరిపోతుందండి. ఎందుకు అంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందన్నమాట. కాకపోతే నేను ఇంకొక 1 మినిట్ వెనకాల వైపు కూడా కుక్ చేసి తీసుకున్నాను. చూడండి, చాలా పర్ఫెక్ట్గా మనకి సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా మనము తయారు చేసి తీసుకుంటే మనకి పర్ఫెక్ట్ సర్వపిండి అయితే రెసిపీ రెడీ అయిపోతుంది అనమాట. సో నేను కూడా ఫస్ట్ టైం తయారు చేశానండి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. ఈ రెసిపీని చూశాక మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.